Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటంటే సడన్గా అయితే ఊరికైతే వెళ్తున్నాను నేను. ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళది గృహప్రవేశం ఈరోజు నైట్కి, రేపేమో సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టుకుంటున్నారు. అందుకని చెప్పేసి వెళ్తున్నాను. పిల్లల్ని రమ్మంటే రాలేదు ఫ్రెండ్స్, అసలు ఎంత బతిలాడినా సరే అని చెప్పి సరేలే మనం ఒక్కరోజైనా ప్రశాంతంగా బతకొచ్చు అని చెప్పి నేనైతే వెళ్తున్నాను. పిల్లలకైతే అన్నీ రెడీ చేసి వంట చేసి స్కూల్కి అయితే పంపించాను. ఈరోజు అయితే వంట ఓకే, రేపైతే చికెన్ పచ్చడి చేయించాక మొన్న అదైతే ఉంది, రేపైతే అది పెట్టుకుని వెళ్తారు. రేపు సాయంత్రానికి అయితే వస్తాను నేను. అందుకని చెప్పేసి నేను ఒక్కదాన్నే వెళ్తున్నా. ఇప్పుడైతే ఇప్పుడు రెడీ అయ్యి అంత పని అయితే అయిపోయింది. గృహప్రవేశం అంటే వాళ్ళకి బట్టలు పెట్టాలి కదా, అందుకని ఫస్ట్ అయితే నేను షాపింగ్కి వెళ్తున్నాను. షాపింగ్కి వెళ్ళి చీర అవి తీసుకొని తర్వాత బయలుదేరుతాను మా ఊరికి. మా అక్క వాళ్ళ ఊరే, మా పెదనాన్న వాళ్ళది, మా అక్క వాళ్ళది, మా అమ్మ వాళ్ళది అన్నీ ఒకే ఊరండి. అందుకని అక్కడికైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళాక కూడా చూపిస్తాను ఊరు ఎలా ఉండేది అనేది. ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాను. చీరలు అయితే తీసుకుంటాను, ఒక 2 చీరలు ఏమో. ఏ చీర బాగుందనేది కామెంట్ చేయండి. ఓకే అండి, కంటిన్యూ అవుతుంది లాగు, చూస్తూనే ఉండండి.
ఫుల్కా
ఫుల్కే చూడండి ఫ్రెండ్స్, అన్నీ మొన్న అనుష ఈ డ్రెస్ అయితే కుట్టుకుంది. ఏ చూపించా సరే బాగా.
ఎందుకమ్మా?
తాను నేనైతే వెళ్తున్నాం షాపింగ్కి. దా బాయ్ చెప్పు మేము. ఏ మొఖం అయితే కనపడిందిలే.
చాలే అందరు.
ఇంకా అనుష నేనైతే టైం అయితే 10:30 అయింది. షాపులు తీస్తారో లేదనుకుంటూ మేమైతే వెళ్తున్నాం. అంటే ఇంకా మామూలుగా అయితే గుంటూరులో టౌన్లో 10:30 దాటితేనే తీసేది. నేను మళ్ళీ షాపింగ్ చేశాక ఊరికి వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే 10:30కే వెళ్తున్నాను. ఇప్పుడే బయలుదేరి ఇంటి దగ్గర నుంచి అయితే వెళ్ళాము షాపింగ్కి. మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే బండి మీద కాబట్టి మేమైతే షార్ట్ కట్లో వెళ్తాం కదా, మన చుట్టూ తిరగకుండా. అందుకని 10 నిమిషాలు అయితే షాప్కి అయితే వెళ్ళిపోతాము. నేను మొన్న వెళ్ళా కదా శుభమస్తుకి, సేమ్ అదే షాప్కి అయితే వెళ్ళాను. ఎందుకంటే మా అక్క మొన్న చూపించావు కదా అదే చీరలు తీసుకురమ్మంది. షాపింగ్ మాల్కి వెళ్ళాలంటే ఒకటే బాధ, లోపలికి వెళ్ళేటప్పుడు కింద మన పార్కింగ్ ఉంటుంది కదా, అదైతే బాగా డౌన్ ఉండిద్ది. వాళ్ళు ఖచ్చితంగా పార్కింగ్ చేయాల్సిందే అంటారు. సరేలేని చిన్నగా కింద పడతానని భయం వేసుకుంటే చిన్నగా అయితే పార్కింగ్ అయితే చేసి వచ్చేసాను. ఇప్పుడే షాప్ అయితే ఓపెన్ చేసి ఇప్పుడే వస్తున్నారు, ఎవరు రాలేదు. పని లేకుండా మేమే వచ్చినట్టు అనిపించింది నాకైతే. చూడండి చీరలు అయితే మొన్న చూసాం కదా, వాటిల్లోకే వచ్చాము, అవే తీసుకుందామని చెప్పేసి. కాకపోతే ఇప్పుడే అందరూ వాళ్ళే ఉన్నారు, కొత్త వాళ్ళంటే కస్టమర్స్ ఏం లేరు, ఒకళ్ళిద్దరే ఉంది. మొన్న తీసుకున్న వాటిల్లోనే కొంచెం కలర్స్ ఉంటే మంచి తీసుకురమ్మంది మా అక్క, పెట్టుబడికి బాగుంటాయని. వాటిల్లో అయితే నాకు ఇది నచ్చింది, అందుకని పక్కన పెట్టమన్నాను ఇది ఒకటి. మళ్ళీ వీటిల్లోనే ఇంకోటి కూడా తీసుకున్నాను. కాకపోతే ఇదేమో పింక్ వచ్చింది, అదేమో నిండు గులాబీ కలర్ అండి. కాకపోతే రెడ్ లాగా కనిపిస్తుంది వీడియోలో, కాకపోతే ఇది గులాబీ కలరు. ఇదైతే చాలా లుక్ ఉంది. ఇది నేను పెట్టుబడికే తీసుకోవట్లేదు, మా అక్క తెమ్మంది. కాకపోతే మా అక్క కూతురికి లంగా ఓని సెట్ లాగా కుడదామని చెప్పేసి చీరనైతే తీసుకుంటున్నాను. చీరను కూడా లంగా ఓని సెట్ లాగా కుట్టుకోవచ్చు మనం. లంగా ఓనిలా కుట్టుకొని అంటే బ్లౌజు లంగా కుట్టుకొని చున్నీని విడిగా తెచ్చుకొని వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఆ మోడల్ అయితే తీసుకున్నాను.
ఇంకో చీర కోసం చూస్తున్నానండి. ఎందుకంటే అన్నీ పట్టు చీరలు ఎందుకు, కొంచెం ఫ్యాన్సీ లాగా తీసుకుందని చెప్పేసి చీరలు అయితే చూస్తున్నాను. చీరలన్నీ చాలా బాగున్నాయి. ఫైనల్గా అయితే నాకు ఈ చీర నచ్చింది. వీటిలో నేను ఆల్రెడీ పోయినసారి వరలక్ష్మి వ్రతానికి ఒక చీర తెచ్చుకున్నాను. లుక్ అనేది బాగుంది. వాళ్ళు ఇంకా కొంచెం లావుగా ఉంటారు కాబట్టి ఇంకా బాగుండిద్ది ఆ కలర్ అనేది, వాళ్ళు కలర్గా ఉంటారు కూడా, అందుకని నేనైతే తీసుకున్నాను. ఇప్పుడే ఓపెన్ చేసి అలా పెట్టారు, దగ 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 మెరుస్తా భలే ఉన్నాయి. రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కూడా బంగారం ఉన్నట్టు భలే అందంగా ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి అడిగితే ఒక్కోటి 4000 సెట్ చెప్పారు. కొనకపోయినా చూడటానికి అయితే చాలా బాగున్నాయి కదా, చూసి అయితే వచ్చేసాము. అక్కడి నుంచి అంటే మేము ఎక్కువసేపు షాపింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మళ్ళీ ఊరికి వెళ్ళాలి కదా, అందుకని అక్కడి నుంచి అయితే ఇంటికి అయితే వచ్చేసాను. మా ఇంటికి కూడా 10 నిమిషాలు పట్టింది. గట్టిగా నేనైతే వెళ్ళడానికి రావడానికి ఆడ ఒక అరగంట గంటలు అయితే వచ్చేసాము, ఎక్కువసేపు అయితే చేయలేదు. మామూలుగా అయితే మనం 2-3 గంటలు అయితే ఒక్క చీరకే ఉదయం పోతే సాయంత్రం దాకా చేస్తాం. అలాంటిది నేను 3 చీరలు తీసుకున్నా కూడా గంటలు అయితే చేసేసాను చాలా ఈజీగా తొందరగానే. ఎందుకంటే మొన్న తీసుకున్నాం కదా ఆల్రెడీ, వాటిని కలర్స్ ఎత్తుక్కొని తీసేసుకొని వచ్చేసాను. చాలా మోడల్స్ ఉన్నాయి కానీ ఇంకా అవన్నీ నేనైతే చూసే టైం లేదు, అందుకని చెప్పేసి నేనైతే ఉన్న వాటిలోనే అవి తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతుంది కదా, దూరం 3 గంటల ప్రయాణం పట్టిద్ది, అందుకని. ఇంటికి వస్తే వాళ్ళమ్మ అప్పుడే షాపింగ్ చేశారా చేయలేదా, నేను అప్పుడే వచ్చారా అనేసరికి నేనైతే చూపిస్తున్నాను, ఇదిగో షాపింగ్ అయితే చేసామని చెప్పి. అంటే మేము ఎమ్మటే వచ్చేసాం కదా, లేట్ ఏం లేకుండా, అందుకని చెప్పేసి వాళ్ళ అమ్మకు కూడా డౌట్ వచ్చింది. ఇంటికైతే వచ్చి మీకైతే చీరలు చూపిస్తాను, చూసేయండి.
చూడండి, షాపింగ్ చేసి అయితే చీరలు అయితే మూడైతే తీసుకొచ్చాను. అంటే అక్క కూడా తెమ్మంది, అక్కను అమ్మ, అందుకని వాళ్ళకు కూడా తీసుకొచ్చాను. ఇది ఈ రెండు చూడటానికి ఒకే రంగు ఉన్నాయి కానీ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. చూడండి వీడియోలో బాగుంది కదా. తర్వాత ఈ చీర కూడా నాకు బాగా నచ్చింది. ఇలాంటి చీర నేను పోయినసారి తీసుకొచ్చుకున్నా, బ్లూ కలరు ఇది. ఇప్పుడైతే ఊరికైతే బయలుదేరుతున్నా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను వెళ్ళేటప్పుడు.
ఇంకా నేనైతే బస్ ఎక్కాను. ఎక్కాక నాకు అనిపించింది మళ్ళీ ఒక్కదాన్నే వెళ్తున్నాను, పిల్లలు వస్తే బాగుండని. కానీ స్కూల్కి వెళ్ళాలి మేము రామని గట్టిగా అనేసరికి సరేలే అని చెప్పి మా బాబాయ్ కూతురు ఇక్కడే కదా చదువుకునేది, తనను రమ్మన్నాను. తను తన ఫ్రెండ్ అయితే ఇద్దరు అయితే సాయంత్రానికి అయితే వచ్చేసారు. నేనైతే ఫైనల్ అయితే ఇనుకొండ చేరాను. మా అక్క కూడా వచ్చిందండి. ఎందుకంటే నేనైతే చీరలేక తీసుకుంది, మా అన్నయ్య కూడా బట్టల కంటే నాకు తెలియదు కదా, అందుకని మా అన్నయ్య బట్టలు తీసుకోవడానికి అయితే మా అక్క వచ్చింది. మా అక్క అయితే బట్టలు తీసుకుని అదిగో చూడండి నా కోసం రెడీగా ఉంది. ఫైనల్ అయితే ఇంటికి చేరాం మా అక్క వాళ్ళ ఇంటికి. చూడండి మా అక్క ముగ్గు ఎంత బాగా వేసిద్దాం, బాగా వేసిద్దండి ముగ్గులు, చూడండి బాగా వేసింది కదా. ఇంట్లోకి అయితే వెళ్ళి ఇంకా మా అక్క అయితే నా కోసం అయితే ఈరోజు గారెలు చేస్తా అని చెప్పి నేను వస్తున్నా అని చెప్పి ముందే నానబెట్టిందంట అన్నీ. ఇంకా నేను వచ్చాక కడిగేసి అయితే ఆ మినపప్పుని ఇలా మిక్సీ వేయకుండా రుబ్బుతుందండి. ఎప్పుడంతే మా అక్క రుబ్బిద్ది, ఇడ్లీకి కానీ గారెలకు కానీ ఇలా రుబ్బేసిద్ది, భలే టేస్ట్గా ఉండిద్ది. మొత్తం అయితే రుబ్బడం అయిపోయింది. ఇంకా వాటిల్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి గారెలు అయితే చేసింది. ఫైనల్గా చేసేటప్పుడు కరెంట్ పోయింది, అందుకని తీయలేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇంకైతే నేనైతే వచ్చి మక్క గారెలు అయితే తింటున్నా. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్. ఆఫీస్.